మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ సినిమా నుంచి మీసాల పిల్ల సాంగ్ రిలీజ్ అయింది. ఈ song super hit chart buster లిస్ట్లో నిలిచింది. భీమ్స్ మ్యూజిక్ అందించిన ఈ సాంగ్ యాభై మిలియన్ వ్యూస్తో ఇండియన్ మ్యూజిక్ లవర్స్ని అలరిస్తూ టాప్ వన్లో ట్రెండింగ్లో నిలిచింది. అనిల్ రావిపూడి డైరెక్షన్లో తెరకెక్కుతున్న మనశంకర వరప్రసాద్ సినిమాలో చిరు సరసన నయనతార హీరోయిన్గా నటిస్తోంది. సైరా తర్వాత చిరంజీవి నయనతార కలిసి చేస్తున్న సినిమా ఇదే అవ్వడం విశేషం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అయితే చిరు పాట ఇలా ట్రెండింగ్లో ఉంది అనుకున్నలోగా గ్లోబల్ స్టార్ చరణ్ పెద్ది చికిరి సాంగ్ రిలీజ్ అయి అది సూపర్ హిట్ అయింది. బుచ్చిబాబు సనా డైరెక్షన్లో చరణ్ జాన్వీ కపూర్ జంటగా నటిస్తున్న సినిమా పెద్ది. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ సినిమాలోని చికిరి వీడియో సాంగ్ రిలీజ్ కాగా అది ఏకంగా ఇరవై నాలుగు గంటల్లోనే అరవై నాలుగు మిలియన్ వ్యూస్తో రికార్డు క్రియేట్ చేస్తోంది. అంతేకాకుండా పెద్ది సాంగ్ హిందీలో సూపర్ ట్రెండ్ అవుతోంది. ఏఆర్ రెహమాన్కి హిందీ ఫ్యాన్స్ చాలా ఎక్కువ. ఆయన ఏ ఆల్బమ్ చేసినా సరే దాని మీద స్పెషల్ క్రేజ్ ఉంటుంది. పెద్దిలోని చికిరి సాంగ్ కూడా సౌత్ ఆడియన్స్తో పాటు నార్త్ ఆడియన్స్ని ఖుషి చేస్తోంది. అయితే యాదృచ్ఛికంగా చిరంజీవి చరణ్ అదే father and son songs chart busters గా నిలిచాయి. ప్రస్తుతం ఎక్కడ చూసినా మీసాల పిల్ల లేదా చికిరి సాంగ్ వినిపిస్తోంది. మ్యూజిక్ లవర్స్ అంతా కూడా ఈ రెండు సాంగ్స్ ని సూపర్ ఎంజాయ్ చేస్తున్నారు. తప్పకుండా ఈ సినిమాలకు ఈ సాంగ్స్ ప్లస్ అయ్యేలాగా ఉన్నాయి. ఇదిలా ఉంటే చిరంజీవి మనశంకర వరప్రసాద్ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి లాక్ చేయగా పెద్ది సినిమా మార్చి ఇరవై ఏడున రిలీజ్ కి లాక్ చేశారు. మనశంకర వరప్రసాద్ అనిల్ మార్క్ ఎంటర్టైనర్ గానే వస్తున్నా సరే ఒక మంచి స్టోరీ కూడా కుదిరిందని తెలుస్తోంది. ఇక చరణ్ పెద్ది మాత్రం అతను ఒక ఆట కూలీగా ఉంటాడు. అయితే అదే ఆటలో అతను ఎలా దమ్ము చూపించాడు అన్నది సినిమా కథ. ఈ సినిమాలో శివరాజ్ కుమార్ ఇంపార్టెంట్ రోల్లో నటిస్తున్నారు. పెద్ది సినిమాతో పాటు మార్చి ఇరవై ఎనిమిదిన నాని the Paradise cinema కూడా రిలీజ్ అవుతోంది. ఒకరోజు గ్యాప్తో పెద్ది the Paradise పోటీ పడనున్నాయి. సంక్రాంతికి మాత్రం చిరుతో పాటు ప్రభాస్ రాజాసాబ్, రవితేజ భక్త మహాశయులకు విజ్ఞప్తి, అనగనగా ఒకరాజు, శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి సినిమాలు వస్తున్నాయి. సంక్రాంతికి విడుదలైన గేమ్ చేంజర్ మీద మెగా ఫ్యాన్స్ గంపడ ఆశలు పెట్టుకున్నారు. అయితే ఆ సినిమా వాళ్లకు దారుణంగా డిసప్పాయింట్ చేసింది. సినిమా ఎంత దెబ్బ కొట్టిందంటే ఏకంగా రామ్ చరణ్ పేరు ముందు గ్లోబల్ స్టార్ ట్యాగ్ తీసేసింది పెద్ది టీం. ఈ తరుణంలో రాబోయే సినిమా విడుదలకు ముందు ఎంత నెగిటివిటీ ఫేస్ చేయాల్సి ఉంటుందో అని అభిమానులు కాస్త కంగారు పడిన మాట వాస్తవం. అయితే వాళ్లకు ఫుల్ బూస్ట్ ఇచ్చింది చికిరి చికిరి సాంగ్. పెద్ది సినిమా విడుదలకు ఇంకా నాలుగు నెలల టైం ఉంది. ఈ ఏడాది సంక్రాంతికి వచ్చిన డిజాస్టర్ గేమ్ చేంజర్ తర్వాత చరణ్ యాక్ట్ చేసిన సినిమా ఇదే.
సంక్రాంతి నుంచి సోషల్ మీడియాలో ఇతర హీరోల ఫ్యాన్స్ నుంచి ట్రోలింగ్స్ విపరీతంగా ఉన్నాయి. దాన్ని ఒక్క దెబ్బకు తుడిచిపెట్టేసింది చికిరి చికిరి పాట. పెద్దికి A R Rahman music director. Ram Charan last cinema flop అంటే రెహమాన్ తెలుగులో మ్యూజిక్ చేసిన సినిమాలు చాలా వరకు ఫ్లాప్లే. మెగా అభిమానులలో ఆ భయం కూడా ఉంది. కానీ మొదటి పాటతో భయాలన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టారు. రిలీజ్ నుంచి బ్లాక్ బస్టర్ హిట్ అయింది సాంగ్. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆ పాటే వినబడుతోంది. చార్ట్ బస్టర్ అయిపోయింది. సినిమాకు పాజిటివ్ వైబ్స్ ని క్రియేట్ చేసి పెట్టింది. ముఖ్యంగా పాటలో రామ్ చరణ్ డాన్స్, ఆ డాన్స్ లో ఉన్న గ్రేస్ గురించి ఎక్కడ చూసినా ఎక్కువ డిస్కషన్ జరుగుతోంది. ముఖ్యంగా చికిరి చికిరి సాంగ్ లో సాధారణ ప్యాంట్ షర్ట్ వేసిన చరణ్ హీరోయిన్ అందాన్ని వర్ణిస్తూ ముద్దుగా చికిరి అని పిలుచుకుంటూ వేసిన హుక్ స్టెప్ నిజంగా వేరే లెవెల్. కొండల్లో నోట్లో బీడీతో ఆ చంద్రుల్లో ముక్క జారిందే నీ నక్క, నా వల్లంతా ఆడిందే తైతక్క, నా చికిరి చికిరి అంటూ బ్యాట్ పట్టుకుని సిగ్నేచర్ షాట్లో వేసిన హుక్ స్టెప్ ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా ఉంది. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లిమ్స్లో చరణ్ ముందుకొచ్చి బ్యాట్ను భూమికి బాది భారీ షాట్ కొట్టిన ఫ్రేమ్ ట్రెండ్ అవుతుండగా, ఇప్పుడు అదే సిగ్నేచర్ షాట్తో వేసిన హుక్ స్టెప్ గూస్ బంప్స్ తెప్పిస్తోంది. ఈ పాటను జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేయగా బాలాజీ లిరిక్స్ అందించారు. Oscar winner A R Rahman music అందించగా మోహిత్ చౌహాన్ పాడారు. సినిమాలో అచ్చియమ్మ పాత్రలో మాసీ లుక్లో నయా అందాల తార జాన్వీ కపూర్ కనిపించనున్నారు. ఇప్పటికే ఆమె మాస్ లుక్స్ వైరల్ అవుతున్నాయి. తన కలల చికిరి కోసం మన పెద్దిగాడి స్టెప్పులు, గ్రేస్, జోష్ అదిరిపోయాయి. ఈ సాంగ్తో మెగా ఫ్యాన్స్ కు ఎప్పటికీ గుర్తుండిపోయే ఫుల్ ట్రీట్ ఇచ్చారు డైరెక్టర్ బుచ్చిబాబు. సాంగ్ రిలీజ్ అయిన కొద్దిసేపటికే సూపర్ ఫాస్ట్ గా ట్రెండింగ్ లోకి వచ్చింది. రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ నటిస్తున్న పెద్ది సినిమాకు వృద్ధి సినిమాస్ అధినేత వెంకట సతీష్ కిలారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైటింగ్ సమర్పకులు. ఈ మూవీని నెక్స్ట్ ఇయర్ రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా మార్చి ఇరవై ఏడున విడుదల చేయనున్నారు.